ఓం శ్రీ మాత్రే నమః. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. త్వరలో కుంభరాశి వారికి అతిపెద్ద శుభవార్త రాబోతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు దేవుడి యొక్క అనుగ్రహం కారణంగా వీరి యొక్క జీవితంలో కొన్ని మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా ఈ యొక్క రాశివారు వారి యొక్క జీవితంలో వినబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహమే లేదు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయని ఇన్ని రోజులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారో, అంటే బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది లభించబోతూ ఉంది. ఒత్తిడి నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. ఉద్యోగంలో ఏదైతే పై అధికారుల నుంచి ప్రెజర్ అధికంగా ఉంటుందని బాధపడుతూ ఉన్నా, చేసిన పనికి గుర్తింపు రావడం లేదనో డబ్బు రావడం లేదనో బాధపడుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా డబ్బు అనేది సంపాదించగలుగుతారు. ఆర్థిక లాభం కూడా బాగానే కనిపిస్తూ ఉంది. ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల యొక్క మద్దతు అనేది కూడా లభించబోతూ ఉంది. వారు ప్రతి విషయంలోని కూడా ఈ సమయంలో మీరు చేసిన దానికి తగిన గుర్తింపును కూడా ఇస్తారని చెప్పుకోవాలి. రాజకీయ ఒత్తిళ్లన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి కుంభరాశి వారికి. ముందుగా వీరి యొక్క విద్యా జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూస్తే కుంభరాశి వారు ఇప్పుడే కాదు, వీరి యొక్క విద్యా జీవితంలో ఎప్పుడూ ఖచ్చితంగా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీకు ఎంత అదృష్టం ఉన్నా కూడా మీరు కష్టపడకపోతే, విద్యా జీవితంపై కాన్సన్ట్రేషన్ చేయకపోతే చాలా నష్టాలనేవి ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒత్తిళ్లన్నీ కూడా దూరం అయిపోతాయి. కాబట్టి మీ యొక్క విద్యా జీవితంపై కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేసి మీ విద్య గురించి సరైన నిర్ణయాలు తీసుకుంటే కనుక ఎటువంటి సమస్యలు లేకుండా మీ యొక్క జీవితంలో మార్పులు చూస్తారు. స్త్రీలకు కూడా ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతూ ఉందనే చెప్పుకోవాలి. వాస్తవానికి కుంభరాశిలో జన్మించినటువంటి వారు విద్య కన్నా కూడా వారు ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలని, ఏదో ఒక పని చేసుకోవాలే తప్ప విద్య దగ్గరికి వెళ్ళాలని అనుకోరు. అంటే వీరెప్పుడూ కూడా చదువుపై అంతగా కాన్సన్ట్రేషన్ చెయ్యరు. చదువు కన్నా కూడా అదర్ యాక్టివిటీస్ అనేవి అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో కుంభరాశికి చెందినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో మీరు మీ యొక్క పిల్లలు ఏం చెయ్యాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకుని వారిని ఆ యొక్క రంగంలోకి పంపితే సక్సెస్ ఉంటుంది. వారికి చదువుపై ఇంట్రెస్ట్ లేకపోతే దేనిపై వారు అధికంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, దేనిపై వారు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి వెళ్ళాలనుకుంటున్నారు అనేది మీరు తెలుసుకుని కనుక వారి ఇష్టం మీద ముందుకు పంపితే ఏ రంగంలో అయినా కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. బలవంతంగా విద్యా జీవితంలోనే ముందుకు పంపాలి అన్న ప్రయత్నం చేయవద్దు. ముఖ్యంగా ఎవరైతే పూర్తిగా విద్యను పూర్తి చేసుకుని మాకు ఉద్యోగం వద్దు, వేరేగా ఏదైనా కెరియర్ చూసుకోవాలి అనుకుంటున్నాము అనుకునే వారికి ఈ సమయంలో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఆవేశపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. వాస్తవానికి కుంభరాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. ఆవేశంతో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది గొడవలకు ఖచ్చితంగా దారితీస్తుంది. జాగ్రత్త పడండి. స్త్రీలకు కుటుంబంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు దూరం కాబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది. అప్పుల బాధలు, సమస్యలు అన్నీ పూర్తిగా దూరం అయిపోతాయి. రావాల్సిన ధనము సమయానికి ఖచ్చితంగా వచ్చేస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలని ఎంతో కాలం నుండి అనుకుంటూ ఉన్న కుంభరాశి వారు ఈ సమయంలో స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. గ్రహస్థితుల్లో ఉన్నటువంటి మార్పుల కారణంగా ధైర్యంతో ముందుకు వెళితే అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఏ విషయంలో మీకు ఏ విధంగా ఉన్నా కూడా అప్పు మాత్రం చేయవద్దు. ధనం బాగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ సమయంలో డబ్బును కనుక మీరు దాచుకోగలిగితే అన్ని విధాలుగా లాభం చూడగలుగుతారు. అప్పులైతే చేయవద్దు, అప్పులు కూడా ఇవ్వవద్దు అని ఈ సమయంలో మీకు మేము సూచిస్తున్నాము. శత్రువులు అనేవారు కుంభరాశి వారికి అధికంగా ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారికి కోపం అధికంగా ఉంటుంది కాబట్టి చాలా మందిని నమ్మకూడనటువంటి వ్యక్తుల్ని ఈ రాశి వారు నమ్మేస్తూ ఉంటారు. చివరికి మోసపోయిన తర్వాత వారితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. దీని కారణంగానే చెడు స్నేహాల కారణంగా శత్రువులు కూడా అధికంగా ఉంటారు. మీరు ఈ సమయంలో మీకు చాలా అదృష్టం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం రాబోతూ ఉంది. అదృష్టకరమైన జీవితాన్ని చూడబోతూ ఉన్నారు. అయితే చెడు స్నేహాల విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. మీ మంచి కోరుకునేవారు మీ చుట్టూనే ఉంటూ ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. వారిని దయచేసి నమ్మండి. వారిని నమ్మితే మీ యొక్క జీవితంలో మంచి ఫలితాలు చూస్తారు. కుంభరాశి వారు చెడు స్నేహాలు చేసిన తర్వాత వారితో వీరికి ఏదైనా బాధ కలిగింది అంటే ఎవరైతే వీరికి మంచి చెప్పారో వారి యొక్క విలువను అప్పుడు అర్థం చేసుకుంటారు. దానికన్నా మీరు ముందుగానే అర్థం చేసుకుంటే మీ యొక్క జీవితాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. రైతుల విషయానికి వచ్చినట్లయితే వీరికి కూడా ఎటువంటి చెడు ఫలితాలు కనిపించడం లేదు. రైతులు కూడా వారి యొక్క జీవితంలో బాగానే ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఉద్యోగ వ్యాపారాల పరంగా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అంటే కష్టతరమైనటువంటి నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోవడం వల్ల మీరే చాలా నష్టపోతారని చెప్పుకోవాలి. కుటుంబ జీవితంలో సమస్యలు ఏవి కనిపించ లేదు. కుటుంబ జీవితం పరంగా ఇన్ని రోజులు ఏవైనా సమస్యలు, గొడవలు ఉన్నట్టయితే వాటిని సార్ట్అవుట్ చేసుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఆదాయం కూడా పెరుగుతుంది కాబట్టి డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమున్నా కూడా కుటుంబం నుంచి దూరం కాబోతూ ఉన్నాయి. బాకీలు అనేవి వసూలు చేసుకోగలుగుతారు. అధికంగా ఆర్థిక ఒత్తిడి కానీ ఎటువంటివి కూడా కనిపించడం లేదు. మీ యొక్క తోబుట్టువులతో సంతోషంగా ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా ఉంటారు. మీకు ధనలాభం అనేది అధికంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి సమయాన్ని చూడబోతూ ఉన్నారు. నూతన వాహన యోగం కూడా కనిపిస్తూ ఉంది. కొత్త పరిచయాలు కూడా పెరుగుతాయి. కొన్ని అవకాశాల కారణంగా కొంతమంది పాత వ్యక్తుల్ని వదులుకుంటారు. మీ మనసంతా వారే ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో కొన్ని కొత్త పరిచయాల వల్ల వారిని మీరు ఖచ్చితంగా వదిలేసుకుంటూ ఉంటారు. అయితే ఇది మీకు ఇప్పుడు బాగానే అనిపించిన రాబోయేటటువంటి భవిష్యత్తులో కొన్ని బాధ అనేది కూడా మీకు ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొత్త పరిచయాలు వచ్చాయని పాత వాళ్ళని వదిలిపెట్టకండి. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారంతో వ్యాపారంలో బాగానే ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ ప్రేమ జీవితంలో వెనకబడిపోతారు. మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కారణంగా మీకు మనసుకు నచ్చినటువంటి వారిని వివాహం చేసుకోలేకపోతారు. ఈ సమయంలో మీ ప్రేమ విషయంలో చాలా ఫైట్ చేయాలి. లేకపోతే మీరు కోరుకున్న వారు దూరం అయిపోతారు. అయితే ఈ సమయంలో మీ ప్రేమ విషయంలో మాత్రమే మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ మిగిలిన అన్ని విధాలుగా కూడా, అంటే అన్ని విషయాల్లోని కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆలస్యమైనా కూడా రాజయోగాన్ని చూస్తారు. ధనం పొదుపు చేసుకుంటే కనుక స్త్రీలైనా పురుషులైనా మంచిగా మీ యొక్క జీవితాన్ని ముందుకు నడుపుకోగలుగుతారు. మీ యొక్క బలహీనతలు ఎవరికీ చెప్పవద్దు. మీ జీవితంలో దేని గురించి బాధపడుతున్నారు లేదా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనే దాని గురించి ఎవరికీ కూడా చెప్పొద్దు. ఇలా చెప్పడం వల్ల మీ శత్రువులే మీకు చాలా వరకు కూడా అపాయం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త. ఎటువంటి నష్టం కూడా తెచ్చుకోవద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, ఎదుటివారి మీద కోపం కారణంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. బంగారం కూడా కొనబోతూ ఉన్నారు. ఆదాయానికి మించిన ఖర్చులు మాత్రం చేయవద్దు. ఎంత మనకు ఆదాయం ఉన్నా కూడా మనం అధిక ఖర్చులు చేస్తే సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుంభరాశి వారు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అతిపెద్ద శుభవార్త అనేది వినబోతూ ఉన్నారు. డబ్బుకు సంబంధించిన శుభవార్త కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగాలంటే దానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు. ఏ శుభవార్త అయినా కూడా వినబోతూ ఉన్నారు. చూసారు కదా కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.